దిలీప్ కుమార్ ఈ పేరుకు బాలీవుడ్ చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. విషాదకరమైన ఎక్స్ప్రెషన్స్ పలకడంలో దిలీప్ కుమార్ గారు చాలా అద్భుతంగా నటిస్తారనే పేరు ఉంది. అందుకే ఆయన్ను కింగ్ ఆఫ్ ట్రాజెడీ అని కూడా పిలుస్తారు. అనేక సినిమాల్లో ఎన్నో విషాదకరమైన హావభావాలతో పాటు హాస్యభరిత పాత్రలను కూడా పోషించడంలో ఆయనకు ఆయనే సాటి. అయితే షూటింగ్ సమయంలో ఆయన విచిత్రంగా బిహేవ్ చేస్తుంటారని అందరూ అంటారు. తన సీన్ అయిపోయిన వెంటనే చాలా దూరంగా వెళ్లి ఒంటరిగా ఒక్కడే కూర్చునేవారట. అలా దూరంగా ఉండటాన్ని కొంతమంది పొగరు అనుకునేవారు. కానీ అందుకు చాలా పెద్ద కథే ఉంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దిలీప్ కుమార్ గారు 8 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు తన చుట్టాల్లో ఒక వ్యక్తి చనిపోయారట. అయితే ఆయన్ను ఒక గదిలో పెట్టి అక్కడికి చిన్నపిల్లలు ఎవరిని వెళ్ళవద్దని చెప్పారట. అలా ఎందుకు వెళ్ళవద్దని చెప్పారో ఆ వయసులో దిలీప్ కుమార్కి అర్థం కాక తన స్నేహితుల్ని అడిగారట. వారు కూడా సరైన సమాధానం చెప్పకపోవడంతో తానే ఆ రూంలోకి వెళ్లాలనే ఉత్సాహంతో ఎవరూ చూడకుండా వెళ్లారట. అయితే అప్పటికే తలుపు తీసి ఉందని ఎవరో వచ్చి బయట నుంచి గడియ పెట్టి వెళ్లిపోయారట. ఎంత అరిచినా కూడా దగ్గరలో ఎవరూ లేకపోవడంతో భయంగా ఒక్కడే శవంతో చాలా గంటల పాటు ఉండాల్సి వచ్చిందట. అలా తనలో చాలా అతి భయం అనేది పట్టుకుంది. అందుకే ఆ తర్వాత ఎవరితో కలిసేవారు కాదు, ఒంటరిగా ఉండటానికే ఇష్టపడేవారు. ఎంత ప్రయత్నించినా జనాల్లోకి వెళ్ళడానికి అస్సలు ఒప్పుకునేవారు కాదు. ఆ తర్వాత కొన్నాళ్లకి సినిమా ఇండస్ట్రీపై ఉన్న ఇంట్రెస్ట్తో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరో అయ్యారు. అయినా కూడా ఆయనలోని భయం మాత్రం పోలేదు. ఎప్పుడూ ఒక్కడే కూర్చునేవారు. ఎంత పెద్ద పార్టీ జరిగినా తనదైన ప్రపంచంలోనే ఉండేవారు. అలా దిలీప్ కుమార్ గారు తన జీవితాన్ని సినిమాకి అంకితం చేశారు. కేవలం హీరోగా మాత్రమే కాదు, ప్రొడ్యూసర్గా కూడా దిలీప్ కుమార్ గారు కొన్ని చిత్రాలను నిర్మించారు.